హలో అండి, నమస్తే అందరికీ. హీరో కార్తికేయ కొత్త సినిమా భజే వాయు వేగం ఈరోజు ప్రేక్షకుల ముందుకొచ్చింది. ఐశ్వర్య మీనన్ కథానాయికగా నటించిన ఈ చిత్రానికి ప్రశాంత్ రెడ్డి దర్శకత్వం వహించారు. ఈ చిత్రం ఎలా ఉంది అనేది మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. వీడియో ఎండ్ వరకు చూడండి. వెంకట్ అంటే కార్తికేయ, రాజు అంటే రాహుల్ టైసన్, ఒక పేద రైతు అంటే తనికెళ్ల భరణి కొడుకులన్నమాట. సోదరులు వరుసగా క్రికెటర్ మరియు సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావడానికి నగరానికి వస్తారు. కానీ ఘోరంగా మోసపోతారు. ఇది సరిపోక వెంకట్ ఐపీఎల్ బెట్టింగ్లో తన డబ్బు మొత్తాన్ని యూజ్ చేస్తాడు. బెట్టింగ్ వ్యవస్థను నిర్వహించే వారే వెంకట్ను మరింత ఎక్కువగా మోసం చేస్తారు. దీంతో కలత చెందిన ఇద్దరూ కూడా మాఫియా వెనుక ఉన్న వ్యక్తి డేవిడ్ కారును దోచుకుంటారు. వారు ఒప్పందం కుదుర్చుకుంటారు. కానీ రాష్ట్రంలోని పోలీసులు ఈ ఇద్దరి సోదరుల వెంట పడడంతో విషయాలు తలకిందులవుతాయి. మరి ఆ కారులో ఏముంది? మాఫియా వెనుక ఉన్న వ్యక్తులు ఎవరు? వెంకట్ తన తండ్రిని ఎలా కాపాడాడు? ఇది మిగిలిన కథను చూపిస్తుంది. సో ఈ మూవీ కొంతవరకు బ్యాలెన్స్డ్గా ఉంది అని చెప్తూ ఉన్నారు. అండ్ మీకు డీటెయిల్గా తెలవాలి అంటే థియేటర్కి వెళ్ళే చూడాలి. సో ఒకసారి చూసిన ఫీలింగ్ కూడా బాగుంటుంది అని చాలామంది అభిప్రాయపడుతూ ఉంటారు. కాబట్టి మీరు ఈ మూవీ చూసి మీకేమనిపించింది అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Till then, bye.